Hi friends, welcome to sumantv Jobs. This is Nag. Friends, మీరున్న ఏరియాలోనే గవర్నమెంట్ లేదా ప్రైవేట్ jobs సంబంధించిన నోటిఫికేషన్స్ లేదా అప్డేట్స్ కావాలనుకుంటే మా sumantv Jobs subscribe చేసుకోండి. దాంతోపాటు మా వాట్సాప్ గ్రూప్లో కూడా యాడ్ అవ్వండి. మీరు యాడ్ అవ్వాలనుకుంటే మీ నేమ్, ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్తో పాటు మీరున్న ఏరియాని మాకు టెక్స్ట్ చేస్తే సరిపోతుంది, మా గ్రూప్లో యాడ్ చేసుకుంటాం. ఒకవేళ మేము మిమ్మల్ని యాడ్ చేయలేదు అని అంటే మీరే గ్రూప్ క్రియేట్ చేసుకుని అందులో మా కాంటాక్ట్ నెంబర్ యాడ్ చేసి మమ్మల్ని కూడా అడ్మిట్ చేయండి. అండ్ దాంతోపాటు మా ఫేస్బుక్ పేజ్ కూడా ఫాలో అవ్వండి. మా WhatsApp number nine six four two double zero two three five one. మీరు B A, BCom, B S C, BTech, M B B S లేదా బీడిఎస్, ఏజీబీఎస్సి లేదా మరేదైనా డిగ్రీ ప్రథమ సంవత్సరం చదువుతున్నారా? సో ఆ విద్యార్థులైతే అయితే మీకోసమే డిపార్ట్మెంట్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్ విభాగంలో ఎనభై రెండు వేల స్కాలర్షిప్లు ఎదురు చూస్తున్నాయండి. సో ప్రతిభ ఉన్న విద్యార్థులు ప్రోత్సహించడానికే central sector scheme of scholarship for college university స్టూడెంట్స్ను ఏర్పాటు చేశారు. సీనియర్ సెకండరీ ఇంటర్మీడియట్ పరీక్షలో చూపిన ప్రతిభ ఆధారంగా ఈ పురస్కారాలు అందిస్తారు. ప్రస్తుతం ఏదైనా యూజీ లేదా ఇంటిగ్రేటెడ్ పీజీ ప్రథమ సంవత్సరం కోర్సుల్లో చేరిన వారికి వీటికి దరఖాస్తు చేసుకోవచ్చు. మొత్తం ఎనభై రెండు వేల స్కాలర్షిప్పుల్లో నలభై ఒక్క వేల అమ్మాయిలకు, నలభై ఒక్క వేలు అబ్బాయిలకు కేటాయించారు. ప్రతిభావంతులు రోజువారీ అవసరాలను తీర్చేలా ఆ లక్ష్యంతోనే వీటిని ఏర్పాటు చేశారు. సో యూజీ నుంచి పీజీ వరకు ఐదేళ్ల పాటు ఈ పురస్కారాలు అందుతాయండి. సో బీటెక్ లాంటి ప్రొఫెషనల్ కోర్సు చదువుతున్న వారికి నాలుగేళ్ల వరకు చెల్లిస్తారు. సాధారణ డిగ్రీలు, ఇంటిగ్రేటెడ్ పీజీలు చదువుతున్న వారికి ఏడాదికి పదివేల రూపాయల చొప్పున మొదటి మూడేళ్లు చెల్లిస్తారు. పీజీలో చేరినప్పుడు ఏడాదికి ఇరవై వేల చొప్పున రెండేళ్లు అందిస్తారండి. అర్హత కనుక మనం చూసుకుంటే ఇంటర్ లేదా ప్లస్ టూలో ఎనభై శాతం పర్సంటైల్ కంటే ఎక్కువ మార్కులు సాధించాలి. రెగ్యులర్ విధానంలో చదివిన వాళ్లే అర్హులు. డిప్లొమా విద్యార్థులకు అవకాశం లేదు. అలాగే తల్లిదండ్రుల వార్షిక ఆదాయం ఎనిమిది లక్షల లోపు ఉండాలి. ఇతర ఏ స్కాలర్షిప్లకు పొందిన వారే దీనికి అర్హులవుతారు. ఫీజు రీఎంబర్స్మెంట్ వచ్చిన వారికి ఈ స్కాలర్షిప్కి అనర్హులు. సో స్కాలర్షిప్లకు ఎంపికైన వాళ్లకు తర్వాత ఏడాదిలో పొందడానికి ప్రస్తుత విద్యా సంవత్సరంలో కనీసం హాజరుండాలి. నిర్దేశిత మార్కుల శాతం తప్పనిసరి ఉండాలి. సో రాష్ట్రాల వారీ స్కాలర్షిప్ విభజన కనుక మనం చూసుకుంటే ఆయా రాష్ట్రాల్లో ఉన్న పద్దెనిమిది నుంచి ఇరవై ఐదేళ్ల వయసు జనాభా ఆధారంగా రాష్ట్రాల వారి స్కాలర్షిప్లకు కేటాయిస్తారు. రాష్ట్రాల వారి సిబిఎస్ఈ అండ్ ఐసిఎస్లో ఈ బోర్డుల్లో పదో తరగతి ఉత్తీర్ణత శాతాన్ని పరిగణలోకి తీసుకుంటారండి. సిబిఎస్ఈ ద్వారా ప్లస్ టూ చదివిన వారికి ఐదు వేల నాలుగు వందల పదమూడు, ఐసిఎస్ఈ విద్యార్థులకు ఐదు వందల డెబ్బై ఏడు స్కాలర్షిప్లు ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ ఇంటర్మీడియట్ ద్వారా చదువుతున్న విద్యార్థులకు సో మూడు వేల ఐదు వందల ఇరవై ఏడు తెలంగాణ ఇంటర్ బోర్డు విద్యార్థులకు రెండు వేల ఐదు వందల డెబ్బై స్కాలర్షిప్లు కేటాయించారు. ఆ రాష్ట్రానికి కేటాయించిన స్కాలర్షిప్ల్లో సైన్స్, కామర్స్, హ్యుమానిటీస్ విద్యార్థులను three is to two is to one విధానంలో ఎంపిక చేస్తారండి. రిజర్వేషన్ ఎస్సీలకు పదిహేను శాతం, ఎస్టీలకు సెవెన్ పాయింట్ ఫైవ్ శాతం అండ్ ఓబీసీలకు ఇరవై ఏడు శాతం, దివ్యాంగులకు ఐదు శాతం స్కాలర్షిప్లు కేటాయించారు. మరిన్ని వివరాల కోసం దరఖాస్తులు మీరు చేసుకోవాలి అనుకుంటే ఇక్కడ స్క్రోల్ అవుతున్న వెబ్సైట్ మీరు ఫాలో అవ్వచ్చు, H T T P two slash scholarship dot G O V dot ఇన్లో. So website మీరు ఫాలో అవ్వచ్చు. ఆ వెబ్సైట్లో డీటెయిల్స్ పొందుపరిచారు. డిపార్ట్మెంట్ ఆఫ్ హయ్యర్ ఎడ్యుకేషన్పై క్లిక్ చేసి వివరాలు నమోదు చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ అక్టోబర్ ముప్పై ఒకటి అండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా మా ఈ వీడియో. ఈ వీడియోపై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి, మేము తప్పకుండా రిప్లై ఇస్తాము. అండ్ బయట ప్రముఖ కంపెనీస్ చాలా ఉన్నాయండి. మీకు ఏదైనా ఎంప్లాయ్మెంట్ రిక్వైర్మెంట్ ఉంది అనుకుంటే మా sumantv jobs WhatsApp నెంబర్కి మీరు కాల్ చేసి డీటెయిల్స్ ఇస్తే సరిపోతుంది. సో మేమే నిరుద్యోగులకు వీడియో రూపంలో తెలియజేస్తాము. బట్ మీరు ఏ కంపెనీ నుంచి అయితే చేస్తున్నారో ఆ కంపెనీకి సంబంధించిన డీటెయిల్స్ అండ్ మీ ఆధార్ కార్డ్ ప్రూఫ్ మాత్రం ఖచ్చితంగా మాకు సబ్మిట్ చేయాల్సి ఉంటుంది. సో దయచేసి అది గమనించండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ మాత్రం తప్పకుండా చేయండి. ఎందుకంటే మీరు షేర్ చేయడం వల్ల ఒక ఫ్యామిలీని సేవ్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ jobs సంబంధించి డీటెయిల్స్ మీకు అవసరం లేకపోయినా వేరే వాళ్ళకి అవసరం అయ్యే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి. సో దయచేసి ఇలాంటి వీడియోస్ని షేర్ చేయండి, షేర్ చేసి అండ్ మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మరిన్ని jobs వీడియోస్ కోసం మా sumantv jobs తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.